సరైన డ్రెస్ పెట్టి చికిత్స చేయించిన.
అవి మిగతా ఆ మిషన్స్ అన్ని కూడా అక్కడ జరిగేటన్ని కూడా ఆన్ రిటర్న్గా ఇవ్వాలి మనం. ఏది మాయిస్ట్ తేమ శాతం మృతి తీసుకొస్తే
నేను చెప్పేది అది ఇప్పుడు మొన్న భరించలేను.
ఇక్కడ చేసి అక్కడ చేసి ఆ పిల్లలకే చెప్పా, ఏదో తేడా ఉందంటే అది ఏం కాదు.
ఇప్పుడు ఏంటంటే అటువంటి సమస్య సమస్య
పడుతున్నాం కదా, మాకు తొందరగా స్పీడప్ చేయండి మీరు.
చేస్తాం సార్. షెడ్యూలింగ్ అనేది 1 వీక్ ముందు తీసుకుంటారు. ఆ కటింగ్ ప్రాసెస్ ఆయన
2 కేజీలు, 20 3 కేజీలు అంతా డిఫరెన్స్. అది రిటర్న్గా ఇవ్వాలి.
ఎప్పుడైనా చేసుకుంటే అది ఆ వారం ఉంటుంది కదా, అది ఏమన్నా మనకేమైనా ఇబ్బంది ఆ విధంగా చేసుకోవడం వల్ల? దూరంగా మా ప్యాడీ సెంటర్లో ఈ విధంగా ఉంది మాయిశ్చరైజ్, మీ దాంట్లో ఎందుకు ఎక్కువ వస్తుంది కావాలంటే
రోగింది కాబట్టి వాళ్ళు మనకు సప్లై చేసింది మిషన్ వాళ్ళు 13 ఆపరేట్ అయ్యి 13.
వాళ్ళే కాబట్టి సేమ్ కంపెనీ ఆడ కూడా ఒకటి ఇచ్చేస్తే
వాళ్ళు బిల్లు ఇస్తున్నారు కదా, పిల్లలు బిల్లు ఇస్తున్నారు కదా, పేమెంట్
పేమెంట్ కాలేదు జనరేట్ కావాలి. చేసి ఆ
సంగం చుట్టూ మొత్తం పరిగెత్తారు. కాలు ఉంటేనే మేము వాళ్ళు డైరెక్ట్ కొనేస్తారు. లేకపోతే మీరే ఆ స్టాక్ అవన్నీ మీరే పెట్టుకొని మీరే దానికి రక్షణ ఉండి మాకు 80% పే చేయాలి.
24 గంటలు అందుబాటులో ఉన్నాము.
చెప్పేసి వెళ్ళిపోయారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు agriculture department, revenue department, MPDO, PSCS వాళ్ళు అందరూ కూడా మన రైతులతోటి మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి gunny bags, లేబరు మరియు ట్రాన్స్పోర్టు అవన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి కల్పిస్తామని వాళ్ళకందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. వారి వద్ద నుంచి కూడా కొన్ని సలహాలు అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఈ తేమ శాతం అనేది మన దగ్గర గవర్నమెంట్ ఇచ్చిన మిషన్ సంబంధించి మిల్లులో ఉన్నటువంటిది రెండు కూడా సమానంగా ఉండేటట్టు చూడవలసిందిగా వాళ్ళు కోరున్నారు. ఇంకా కూడా పిఎస్సిఎస్ వాళ్ళ ద్వారా మనము ధాన్యం నిల్వ చేసుకునేదానికి కేంద్రాలు, గోడౌన్లు కూడా వాళ్ళు కావాలని ఏర్పాటు చేయవలసిందిగా కోరున్నారు. సో ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాము. రెండో విషయం ఏంటంటే అందరినీ కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విఆర్ఓల్ని అందరినీ కూడా నియమిస్తున్నాము. వాళ్ళు అక్కడ ఉండి ఈ లారీల్ని ముందు వీళ్ళు తీసుకుపోయిన లారీల్ని మన రైతులు తీసుకుపోయి ముందుగా తీసుకునేటట్టు అయితే ఏర్పాటు చేయవలసిందిగా కూడా మన విఆర్ఓలకు అందరికీ కూడా ఉత్తర్వులు ఇస్తూ ఏర్పాట్లు అయితే చేస్తున్నాము.